ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మేము ఏ పని చేసినా అధికంగా ఆటంకాలు వస్తున్నాయి, అలాగే చేస్తున్న పనులు ఆగిపోతున్నాయి, మేము ఏ పని మొదలుపెట్టినా ఏదో ఒక ఆటంకం వల్ల చేస్తున్న పనుల మధ్యలోనే ఆపేయవలసి వస్తుంది, దానివల్ల మాకు ఆర్థికంగా చాలా నష్టపోతున్నాం, తేలికైంది బయటపడే ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. అంటే మీరు ఇందులో బిజినెస్ చేస్తున్న వారు కావచ్చు, అలాగే కొత్తగా వ్యాపారం చేయాలనుకునేవారు కావచ్చు, కాంట్రాక్ట్ సంబంధించి అంటే మీరు పని చేశారు, సగంలో ఆగిపోవడం, డబ్బులు రాకపోవడం, అలా ఇబ్బంది పడుతూ ఉన్నా, అలాగే మీరు ఇంట్లో చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ ఉన్నా, ధన సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారైనా సరే ఎవరైనా ఈ ఉపాయం చేయవచ్చు. ఇది ఎలా చేయాలి, ఏం చేయాలి చెప్తాను. రాత్రి పడుకునే ముందు రెండు నిమ్మకాయల్ని ఈ ప్రదేశంలో పెట్టండి. పెట్టి పడుకోండి. మీరు చేసే ప్రతి పని పూర్తవుతుంది. సమస్యల నుండి బయటపడతారు. చాలా తేలికైన శక్తివంతమైన ఉపాయం నిమ్మకాయలతో. ఈ ఉపాయానికి రెండు నిమ్మకాయలు కావాలి. రెండంటే రెండు చాలు. ఎలా చేయాలో చెప్తాను. మీరు ఈ ఉపాయం చేస్తే ఖచ్చితంగా మీ మీద ఉన్న నకారాత్మక శక్తి ప్రభావం తగ్గుతుంది. అంటే మీకు జాతకరీత్యా కానీ, మీ కుటుంబ పరంగా కానీ జనాల ఏడుపు, ఘోష, కనుదృష్టి వీటి వల్ల, అలాగే జాతకంలో రాహువు, కేతువు, శని ప్రభావం అధికంగా ఉండటం వల్ల ఒక్కొక్కసారి ఇలాంటి సంఘటనలు ఎదురవుతాయి. మనం ఈ ఉపాయం చేయడం వల్ల, అంటే ఈ ఉపాయం ఎవరైతే చేస్తారో వారికి నెగటివ్ ఎనర్జీ నుండి బయటపడతారు. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా నిర్భయంగా చేయవచ్చు. అంటే ఎటువంటి నియమ నిబంధనలు లేవు. అలాగే ఈ నిమ్మకాయలు రెండు కావాలి, అవి కూడా డాగులు లేకుండా చూసుకోండి. ఇది మంగళవారం చేయాలి. మంగళవారం రాత్రి మీ పనులన్నీ పూర్తయిన తర్వాత, అంటే మీరు పనులు పూర్తి చేసి మంచం మీద పడుకోవడానికి వెళ్తారు కదా, ఆ సమయంలో చేయాలి. ఇలా రెండు నిమ్మకాయలు తీసుకోండి. నిమ్మకాయ తీసుకొని మీరు పడుకునే దిండు కింద, అంటే మీరు దిండు కింద అంటే మామూలుగా దిండు వేసి పడుకుంటారు కదా, ఒకవేళ దిండు అలవాటు లేకపోయినా పొరుపు కిందైనా మీ తలకి భాగంలో రెండు నిమ్మకాయలు పెట్టుకోండి.
రెండో రోజు ఉదయం అంటే మంగళవారం రాత్రి పెట్టుకోండి. రెండో రోజు ఉదయం లేచిన తర్వాత అంటే బుధవారం ఉదయం లేచిన తర్వాత మీ స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత ఈ దిండు కింద పెట్టిన నిమ్మకాయలు రెండింటిని కూడా ఒక నిమ్మకాయ తీసుకుని ముందు మీ ఇంటిలో ఉన్న అన్ని గదులు గోడలకు తాకించండి. అంటే ఇది గోడ అనుకోండి, గోడ తాకించండి. నాలుగు మూడల నా అంటే ప్రతి గదిలో ఉన్న గోడకి నిమ్మకాయని తాకించండి. ఇలా తాకించి మీరు మీ ఇంటి బయటికి వెళ్ళండి. మొత్తం తాకించిన తర్వాత మీరు ఇంటి బయటకు వచ్చేసేయండి. దీన్ని నాలుగు ముక్కలుగా కట్ చేయండి. నేను చూపిస్తాను. నిమ్మకాయని ఇలా నిలువున అంటే ఇటు రెండు ఇటు రెండు నాలుగుగా కట్ చేసి ముక్కలు చేసేయండి. ముక్కలు చేసి ఇంటి బయట నాలుగు దిక్కులకి నాలుగు నాలుగు ముక్కలు విసిరేయండి. మీకు వీలైతే మీరు బయటే కాళ్ళు కడుక్కొని లోపలికి రండి. ఒకవేళ మీరు కాళ్ళు కడుక్కునే అవకాశం లేదనుకోండి, అంటే కాళ్ళు చేతులు కడుక్కునే అవకాశం లేదు, మీరు బయట మీరు ఒక లోటాలోనో లేకపోతే బాటిల్లో నీళ్ళు తీసుకువెళ్ళండి. తీసుకువెళ్ళి కాళ్ళు కడుక్కొని లోపలికి రండి. మీకు బయట కడుక్కునే వీలు లేకపోతే మాత్రం మీరు ఇంటి లోపలికి వచ్చిన తర్వాత కడుక్కోండి. ఒకవేళ మీకు ఆ అవకాశం కూడా లేదంటే మీరు బయట నీళ్ళు తీసుకెళ్ళి కడుక్కునే అవకాశం కూడా లేదనుకోండి, అప్పుడు ఇంటి లోపలికి వచ్చి ఎవరితో మాట్లాడకుండా లోపలికి వచ్చి కడుక్కోండి. మాట్లాడితే మాత్రం పనిచేయదు. తర్వాత ముందు ఒక నిమ్మకాయ అయిపోయింది, రెండో నిమ్మకాయ దీన్ని తీసుకోండి. దీన్ని తీసుకొని మీ తల చుట్టూ ఏడు సార్లు తిప్పుకోండి. Clock wise, anti clock wise కాదు. మనం దిష్టి తీసినప్పుడు ఇలా తీస్తాం, ఇలా తిప్పండి, ఇలా క్లాక్ వైజ్ తిప్పండి, ఏడు సార్లు తిప్పండి. తర్వాత ఈ నిమ్మకాయని మర్రి చెట్టు కానీ లేదా రావి చెట్టు కానీ ఎక్కడైనా మర్రి చెట్టు రావి చెట్టు మొదల్లో పెట్టి వచ్చేయండి. నిమ్మకాయని చెట్టు మొదలు అంటే మీరు ఏదైతే నిమ్మకాయ పట్టుకెళ్లారో అది చెట్టు మొదల్లో పెట్టే ముందు మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు లేకుండా పూర్తవ్వాలని, ధన సమస్యల నుండి బయటపడాలని కోరుకోండి. మీకు మర్రి చెట్టు రావి చెట్టు ఈ రెండు చెట్లు లేవనుకోండి, అంటే ఈ రెండు చె అంటే మర్రి చెట్టు కానీ రావి చెట్టు మొదల్లో పెడితే చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. అలా కాకుండా మనకి వేరే చెట్లు ఉన్నాయి, మామిడి చెట్టు ఉంది, జామ చెట్టు ఉంది, బత్తాయి చెట్టు ఉంది, లేకపోతే కొబ్బరి చెట్టు ఉంది, వాటి దగ్గరైనా పెట్టవచ్చు. అదములో అదము వాటి దగ్గరైనా పెట్టవచ్చు. కానీ పూల కుండీల్లోనూ తులసి మొక్కల దగ్గర పెట్టకూడదు, ఇది గుర్తుంచుకోండి. పెద్ద చెట్ల దగ్గర మాత్రమే పెట్టాలి. మీకు ఇది పెట్టడం వల్ల అంటే మీరు మొదల్లో పెట్టి వచ్చేయచ్చు. ఈ ఉపాయాన్ని మీరు ఏడు మంగళవారాలు చేయండి. ఎందుకంటే నియమ నిబంధనలు లేవు లేవు కాబట్టి కంటిన్యూగా ఏడు మంగళవారాలు చేయండి. ఖచ్చితంగా మీ మీద ఉన్న గ్రహస్థితి అంటే ఒకవేళ ఇబ్బందికరమైన స్థితి ఉంటే మెల్లమెల్లగా మీకు అనుకూలంగా మారుతుంది. అలాగే మీరు ఎవరైతే జాతకరీత్యా కూడా మాకు జాతకంలో శని నీచంగా ఉన్నాడండి, రాహు నీచంగా ఉన్నాడు, కేతువు నీచంగా ఉన్నాడు, ఇలా ఇబ్బంది పడుతూ ఉన్న వారు ఎవరైనా సరే ఇది ప్రయత్నించండి. వారు చేస్తున్న పనులు ఆటంకాలు వస్తున్నప్పుడు ఇది ఖచ్చితంగా ప్రయత్నించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఫేస్బుక్లో ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపిస్తే మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. అలాగే కొత్త ఛానల్లో కూడా వీడియోస్ని పోస్ట్ చేయడం జరుగుతుంది, వాటిని కూడా చూడండి. కొంతమంది మిత్రులు సమస్యల గురించి రెగ్యులర్గా అడుగుతూ ఉన్నారు, గురువుగారు మాకు అనేక సమస్యలు ఉన్నాయి, మేము చేస్తున్నాము, ఫలితం రావడం లేదు, మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది, అన్ని రకాలుగా ఇబ్బందిగా ఉంటుంది అనేవారు ఈ పరిహారాన్ని చెక్ చేసుకోండి. అలాగే మన వీడియోల్లో కూడా చాలా చాలా అంటే ఒక్కొక్క సమస్య మీద యాభై అంటే ఒక్కొక్క సమస్యకి యాభై వీడియోలు ఉంటాయి. మీరు ఏది చేయగలుగుతారో దాన్ని మాత్రమే ప్రయత్నించేయండి, అంతేగాని సగం చేసి వదిలేయమాకండి. అలాగే చేయలేనిది మీకు నేను చెప్పింది అర్థం కాకపోతే పొరపాటున ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు ఇది లేకపోతే నిమ్మకాయ లేదు జాంకాయతో చేయవచ్చా, లేకపోతే ఇంకో దాంతో చేయవచ్చా, ఇలా అడుగుతూ ఉంటారు. మేము అపార్ట్మెంట్లో ఉన్నాము, విదేశాల్లో ఉన్నాము, మాకు కుదరదు, అలాంటప్పుడు చేయమాకండి. మీకు అవకాశం లేనప్పుడు చేయవద్దు, అవకాశం ఉన్నవారు మాత్రమే ప్రయత్నించేయండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.